జై హింద్, ఆల్ ఆఫ్ you. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బాబు పేరు వచ్చేసి కాదా పార్థసారధి అనమాట. సో ఈ బాబు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తుండు. సో స్వదేశీ షూటింగ్ స్పోర్ట్స్ అకాడమీ కింద ప్రాక్టీస్ చేస్తున్నాడు అనమాట. సో కాకపోతే మనం ఇక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా షూటింగ్ రేంజ్ అనేది మనం ఎస్టాబ్లిష్ చేయలేదు కాబట్టి మనం ఓపెన్ ఏరియా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. సో చూస్తున్నారు కదా, ఈ బాబు స్టేట్ డిస్టిక్ గోల్డ్ మెడల్ అనమాట. State gold medal, national participation అనమాట. దాంతోపాటు ఆల్ ఇండియా సెవెంత్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి కంటిన్యూ ప్రాక్టీస్ నడుస్తుంది. ఆ, ఇప్పుడు మనం కొత్తగా కరీంనగర్లో షూటింగ్ రేంజ్ పెట్టామన్నమాట, స్వదేశీ షూటింగ్ స్పోర్ట్స్ అకాడమీ అని చెప్పేసి. ఆ, అంటే రేంజ్ ఎస్టాబ్లిష్ చేసినాం. ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్నాం, బట్ ఇప్పుడు కొత్తగా రేంజ్ ఎస్టాబ్లిష్ చేసినాం. సో మీరు కూడా ప్రయత్నిస్తే మీ పిల్లల భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుంది అనమాట. దయచేసి మీ పిల్లలకు సపోర్ట్ చేయండి. ఇంకా చూస్తున్నారు కదా, అండ్ దాంతోపాటు ఇండియా ఇండో నేపాల్ గేమ్స్ ఆడిందన్నమాట. ఎస్జిఎఫ్ ఎస్జిఎఫ్ది స్టేట్ గోల్డ్, డిస్టిక్, తర్వాత ఇండో నేపాల్ సంబంధించింది. సో నేషనల్ పార్టిసిపేషన్ మెరిట్ అనమాట, merit district state merit. So దయచేసి మీ పిల్లలకి ఇట్లాంటి మంచి మంచి అవకాశాలు వచ్చేటట్లు పేరెంట్స్ దయచేసి సపోర్ట్ చేయాలి పిల్లలకి. లైఫ్ కదా ఇది. సో ఓపెనింగ్ ఉంది మనది నియర్ బైలో కరీంనగర్లో. ఈ వీడియోస్ అందరికి ఈ వీడియో అందరికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై హింద్, జై కిసాన్.